ఓం నమః శివాయ. ఈరోజు panchangam మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి శనివారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, గ్రీష్మ ఋతువు, తిథి విధియ శనివారం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. తదుపరి తదియ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. తదుపరి పునర్వసు నక్షత్రం. యోగం గండయోగం ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. కరణం బాలవకరణం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి కౌలవకరణం రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. వర్జం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్య అస్తమయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.